రాజకీయాల్లోకి రీఎంట్రీ వార్తలపై స్పందించారు మాజీ ఎంపీ కేశినేని నాని. కొద్ది రోజులుగా ఆయన మళ్లీ రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తారని, బీజేపీలో చేరబోతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. తాజా ప్రచారంపై కేశినేని నాని స్పందించారు. ఈ సందర్భంగా ఊహాగానాలకు ప్రతిస్పందనగా నా రాజకీయ రిటైర్మెంట్ గురించి మరోసారి నా వైఖరిని స్పష్టం చేయాలనుకుంటున్నాను. ఈ ఏడాది జనవరి పదిన రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు అధికారికంగా ప్రకటించాను. ఆ నిర్ణయం మారదన్నారు. అయితే ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదని చెప్పుకొచ్చారు. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తానని కేశినేని నాని ట్వీట్ చేశారు. రాజకీయాల్లోకి రీఎంట్రీ వార్తలపై స్పందించారు మాజీ ఎంపీ కేశినేని నాని. కొద్ది రోజులుగా ఆయన మళ్లీ రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తారని, బీజేపీలో చేరబోతున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. తాజా ప్రచారంపై కేశినేని నాని స్పందించారు. ఈ సందర్భంగా ఊహాగానాలకు ప్రతిస్పందనగా నా రాజకీయ రిటైర్మెంట్ గురించి మరోసారి నా వైఖరిని స్పష్టం చేయాలనుకుంటున్నాను. ఈ ఏడాది జనవరి పదిన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఆ నిర్ణయం మారదన్నారు. అయితే ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదని చెప్పుకొచ్చారు. విజయవాడ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తారని కేశినేని నాని ట్వీట్ చేశారు.